ఈ కలేకాయలు, పెద్ద కలేకాయల్ని కొన్ని ఏరియాలో వాక్కాయలు అంటారు, కలేకాయలు అంటారు అని. ఈ కాయలను కట్ చేస్తండి. ఇదిగోండి, ఇలా మధ్యకి కట్ చేసాం అనుకోండి, ఇదిగోండి ఈ విత్తనాలు వస్తాయండి. ఈ విత్తనాలు ఒగరుగా ఉంటాయన్నమాట. ఇవి తీసేసేయాలండి. శుభ్రంగా క్లీన్గా కట్ చేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత నేను తీసుకున్న ఇదిగోండి ఈ కాయలకి ఒక గుప్పెడ ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం ఘాటుగానే ఉంటే బాగుంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. జీలకర్ర, తాలింపులు, వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నానండి ఈసారి అయితే నేను. కరివేపాకు, కళ్ళుప్పండి. స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ తీసుకున్నానండి, ఒక స్పూన్ ఆయిల్. దీంట్లోకి ఈ పల్లీలు వేసేద్దాము, వేరుశనగ గుళ్ళు వేసేద్దాము. ఈ దోరగా గోధుమ కలర్ వచ్చే వరకు వేయించండి, బాగుంటుందండి. వేగిపోయిన తీసేద్దాం. ఇవి ఒక ప్లేట్లోకి మిర్చి వేసేసుకుందామండి. ఎండుమిర్చి కూడా లైట్గా వేపండి, ఇది ఎక్కువగా మాడిపోతే బాగోదండి, చేదు వస్తుందన్నమాట. తీసేద్దాము ఇది కూడా. ఇవి కూడా ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ కలేకాయలు తీసుకుందామండి. కలేకాయలు తీసుకుని మిగిలిపోయింది కదా ఇంకా ఆయిల్, ఆయిల్ వేసేద్దాం. వాకాయలు త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువసేపు అవసరం లేదు. వేసిన క్షణానికి బాగా చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. మగ్గిపోయినాయండి, ఇక ఇవి తీసేద్దాము. మరి మెత్తగా అయితే అంత బాగోవు. ఇదే పెనంలోకండి ఇంకొక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ తీసుకుందామండి. ఇప్పుడు తాలింపులు వేసేద్దాం. తాలింపు గింజలు, తాలింపులు బాగా వేగిపోయాకండి, వేగిపోయి ఇచ్చి జీలకర్ర వేసేద్దామండి. ఇప్పుడు చివరిగా ఈ కరివేపాకు కూడా వేసేద్దాం. ఇలా రోట్లో వేసేద్దామండి, దంచేద్దాము. ఈ ఎండుమిర్చిని మెత్తగా దంచుదామండి. పల్లీలని, వేరుశనగుళ్ళు మెత్తగా నలిగిపోయింది కదండి. దీంట్లోకి కలేకాయలు మనం వేయించి పెట్టుకున్న కలేకాయలు వేసుకోవటమేనండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేద్దాం చివరిగా. ఇక దీన్ని దంచుకోవటమేనండి మెత్తగా. మెత్తగా నలిగిపోయిందండి, తీసేద్దాము. అయితే వాటర్ అయితే తగలనివ్వకండి. కాకపోతే నిల్వ ఉంచుకున్న వాళ్ళకైతే ఒక 20 రోజుల పాటు ఉంటుంది. కాకపోతే కొంచెమే కాబట్టి ఒక రోజులో అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుందండి. కలేకాయలు వేరుశనగ రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.